అదే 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 అంటే అది ఒక స్ట్రాటజీ లాగా వాడారా?
పల్స్ అది అదొక పవర్. సో నాకు అదొక ఏ
ఏ, ఏ.
towel so so it's not about it's not about fans or anything. నాకు అంటే మనం మన వేష వేషధారణలో మన సంస్కృతి అనేది ఉట్టిపడుతుంది. So it's not about just about Pawan అన్న, it's about a common man. ఒక కామన్ మ్యాన్ బలం, ఒక కామన్ మ్యాన్ గా మనం. నేను పవర్ స్టార్ అన్నకి స్వతహాగా చాలా పెద్ద ఫ్యాన్ ని. So and it's not a dialogue, ఆ డైలాగ్ కాదు కానీ నేను బిగ్ బాస్ హౌస్ లో చెప్పింది, గ్రామంలో కిల్లుల్లో కాదు టన్ను టన్నులు లెక్కలు ఉంది. So yeah, keeping that apart.
Towel తీసుకెళ్ళడానికి ముందే గెస్ చేసి తీసుకెళ్ళా టవల్ లేకుంటే టవల్ టవల్.
ఏంటని అంటే ఆ, కాదు, ఇప్పుడు పవర్ స్టార్ అన్నానే కాదు, ఇది ప్రతి కామన్ మ్యాన్ కి ఒక చిహ్నం. అండ్ నాకు ఒక పవర్ ఇస్తుంది. అంటే నేను ఒక కామన్ మ్యాన్ గానే, ఇప్పుడు యాక్టర్ అని మీ అందరికీ తెలుసు, కానీ ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఒక కామన్ మ్యాన్ గానే యాక్టర్ అయినా. సో నాకు ప్రశ్నించాలి అన్నప్పుడు ఒక పవర్ ఉండాలి మనకి అని చెప్పేసి ఒక గుండె ధైర్యం లాగా నాకు it's like a self motivation.